మీరు బ్యాక్ చూస్తున్న ఈ మసీద్ అయితే సుమారుగా ఆరు వందల సంవత్సరాల క్రితం మసీద్ ఇది. మా ఊర్లో కోళ్ళూరు, పల్నాడు జిల్లాలో ఉంది, బెల్లంకొండ మండలం, పెదకూరపాడు కాన్స్టిట్యున్సీ. అయితే ఈ మసీదుకి సంబంధించి ఒక ప్రసిద్ధి ఉంది. ఏంటంటే ఈ మసీదు మీకు కనిపిస్తుంది కదా, ఇదే మసీదు ఇంకో కింద మసీదు ఉందంటారు మా పెద్దవాళ్ళు చెప్పారు. ఆ దారి కూడా మీకు చూపిస్తాను పదండి. ఈ ఈ మసీదుకి సంబంధించి ఏంటంటే ఇక్కడే ఒక చిన్నపాటి ఇది ఉంది. ఏంటంటే మన ఒక దారి ఉంది. ఆ దారి గుండా వెళ్తే ఈ మసీదు సేమ్ ఒకేలాగా, అంటే ఇంకో మసీదు ఉంటుందండి ఇక్కడ కింద. ఇదిగో చూడండి, ఇది దావ అయితే లోపలికి వెళ్ళే దావ. దీని గుండా లోపలికి వెళ్తే సేమ్ ఇదే మసీదు ఇంకోటి వస్తుందని చెప్పేసి మాకు చెప్పేవాళ్ళు. మరి ఇలాంటి మసీ మసీదుకి సంబంధించి మీకు కొన్ని నిజాలు చెప్తాను. ఎందుకంటే పైన ఒక పెద్ద హుండీలాగా ఉంటుంది అది. మా వాళ్ళు చెప్పేవాళ్ళు, అరే ఇక్కడ వచ్చిన డబ్బులంతా కూడా అంతా దాచేవాళ్ళరా, దాంట్లో పెట్టేవాళ్ళరా అని చెప్పారు. కానీ అక్కడ తీయరు కదా ఇప్పుడు, అంతా పాడైపోయింది, మొత్తం పడిపోయింది కూడా. అంటే అంత ప్రసిద్ధి అంటే తెలియదు మాకు అప్పుడు. మాకు చెప్పేవాళ్ళు దీని గురించి, ఇంత మసీదు ఇంత పెద్దగా ఉండేదని చెప్పి చెప్పేవాళ్ళు. సరే, నేను ఇంకొక విషయం చెప్పనా, ఇక్కడ మసీదులోకి నీళ్లు ఏట్లో నుంచి లోపలికి వస్తాయి, ఏట్లో నుంచి లోపలికి వస్తాయి. ఆరు వందల సంవత్సరాల క్రితం ఏట్లో అంటే సుమారుగా మీరు చూడండి ఆ ప్రదేశం, ఎట్లా లేదన్నా ఒక ఐదు వందల మీటర్లు ఉంటుంది కింద ఏరు. ఆ ఏట్లో నుంచి ఇప్పుడు నీళ్లు అప్పుడులో ఉన్న ఎవరైతే ముస్లిమ్స్ పెద్దలు ఉన్నారో ఆ ఏట్లు కనబడే ఏట్లో నుంచి ఇదిగో ఈ ఇక్కడ పెద్ద దీని ఏమంటారు తొట్టి, ఈ తొట్టిలోకి పైపు లైన్లు వేసేవాళ్ళు. మట్టి పైపులు వేసి కింద ఆవిరి పెడితే దీంట్లోకి నీళ్ళు వచ్చే ఈ నీళ్ళనే వాళ్ళు నమాజ్ చేసుకునేటప్పుడు వాడుకునేవాళ్ళు అంట. అది ఇక్కడ ప్రసిద్ధి. అయితే మా ఊరుకున్న ప్రసిద్ధి ఏంటంటే ఈ తొట్టిలోకి నీళ్లు కింద ఆవిరి పెడితే ఆ మట్టి పైపుల ద్వారా లోపలికి వచ్చి ఇక్కడికి వచ్చాయి. దీని ద్వారా వాళ్ళు ఏంటంటే అప్పుడు ఇంకా వాళ్ళు నమాజ్ చేసుకునేవాళ్ళు. ఈ ప్రదేశం మొత్తం చూడండి అంత ఆగమైపోయింది. పైన కింద మొత్తం రాళ్ళు రప్పలు. ఇక్కడే రంజాన్ పండగ, మంచి పండగలు చేసుకునేది. ఏంది అసలు చెప్పుకుంటే ఇక అది బాధ అనిపిస్తుంది చాలా వరకు. మొత్తం చూడండి, మొత్తం ఎలా పగిలిపోయినాయో, ఏం లేదు, మొత్తం నాశనం అయిపోయింది, శుభ్రంగా నాశనం అయిపోయింది మసీదు. గొప్ప మసీదు అని చెప్పుకోవచ్చు అది, ఎందుకంటే మా తాతల కాలం నుంచి ఇక్కడ ఉన్నారు అందరూ, అందరూ బాగా అన్నదమ్ముల్లో ఉండేవాళ్ళం, పండగలు చేసుకునేవాళ్ళం, చాలా బాగుండేవాళ్ళం. అలాంటిది ఈరోజు ఈ మసీదు ఇలా కావటం అనేది నాకు చాలా బాధగా ఉంది. ఇది విషయం అయితే మీ కార్తీక్ ఉంగరాల.